నమస్తే అండి, నా పేరు శ్రీకాంత్. మీరు చూస్తున్నారు రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్. మనం ప్రజెంట్ వచ్చేసి ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో అయితే ఉన్నాము. ఇది మనకు ప్రకాశం జిల్లా kanigiri ప్రాంతంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనం మార్నింగ్ బయలుదేరితే ఈవినింగ్ కల్లా మళ్ళీ రిటర్న్ అవుతాము. చాలామంది ఎంత అంటే రెడ్ శాండిల్ అనగానే ప్రకాశం అంటే లాంగ్ అనుకుంటారు, కానీ చాలా తక్కువ డిస్టెన్స్లోనే మన ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మనం ఇక్కడ చెట్లు పెట్టే ముందు ఫస్ట్ సాయిల్ టెస్ట్ చేసిన తర్వాత, సాయిల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అవి చెట్లు మన ఎర్రచందనానికి అనుకూలంగా ఉంటేనే మనం ల్యాండ్ తీసుకొని చెట్లు పెట్టడం జరుగుతుంది. సో మనం సెవెన్ ఇయర్స్లో ట్వంటీ వెంచర్స్ కంప్లీట్ చేసామండి. ఇప్పటి వరకు మనకు ten thousand plus happy customers ఉన్నారు. ఇక్కడ మీరు కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, కోటి రూపాయల ఆదాయం పక్కా వస్తుందండి. ఎలా అని అంటారా? ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా మేము ఒక చిత్తూరు జిల్లా నుంచి ఒక రైతు దగ్గర అతనికి ఉన్న ల్యాండ్లో ఎనభై చెట్ల ద్వారా పదిహేను టన్నుల వరకు వచ్చింది. అతను ఎటువంటి మెయింటెనెన్స్ చేయనప్పటికీ కూడా పదిహేను టన్నుల వరకు వచ్చింది. సో మనం చెప్తుంది పావు ఎకరంలో వంద చెట్లు వేస్తున్నాము. ఒక్క చెట్టు వంద కిలోలు వచ్చినా కానీ మనకు పది టన్నులు అవుతుంది. మనకు two thousand fifteen government G O ప్రకారంగా సి గ్రేడ్ వచ్చేసి ట్వంటీ వన్ ల్యాక్స్ ఉంది. ఆ ప్రకారంగా లెక్క చేసుకున్నా కానీ మనకు టూ సిఆర్ వరకు వస్తుంది. దీంట్లో కంపెనీ పన్నెండు సంవత్సరాలు మెయింటైన్ చేస్తుంది కాబట్టి దాంట్లో వచ్చిన షేర్ని మనం ఫిఫ్టీ పర్సెంట్ మీకు, ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీ తీసుకోవడం జరుగుతుంది. దీనికి గాను మనం ఎంఓయూ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలు మేమే మెయింటైన్ చేసి ఈ అమౌంట్ మీకు వచ్చేంత వరకు కూడా మాదే బాధ్యత అని మేము ఎంఓయూ కూడా ఇస్తున్నాము. అదేవిధంగా మనకు కంపెనీకి బయ్యర్ లైసెన్స్ ఉంది, ఎక్స్పోర్ట్ లైసెన్స్ ఉంది. అదేవిధంగా మనకి చౌటుప్పలో ఇండస్ట్రీ కూడా ఉంది. మనమే ఓన్గా రెడ్ శాండిల్ ప్రొడక్ట్స్ కూడా తయారు చేస్తున్నాము. టీ పౌడర్ కానీ, జపమాల కానీ, కాస్మెటిక్స్ ఇలాంటి కొన్ని ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నాము. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ సైట్కి అయితే రండి, ఒకసారి మన ఇండస్ట్రీ కూడా చూడండి. అన్నీ చూసి నమ్మకం అనిపించిన తర్వాతనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇక్కడ మనకు పదహారు లక్షల నుంచి హాఫ్ ఎకరం ఉంటే వస్తుంది. ముప్పై రెండు లక్షలు వచ్చేసి ఎకరం ఉంటుంది. పదహారు లక్ష పదహారు లక్షలు వచ్చేసి హాఫ్ ఎకరం ఉంటుంది. ఎనిమిది లక్షల యాభై వేలు వచ్చేసి పావు ఎకరం ఉంటుంది. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా లేదా సైట్కి సంబంధించి సైట్ విజిట్ కోసమైనా సరే మాకు కాంటాక్ట్ అవ్వండి. Thank you.